Hi friends, welcome to my channel. గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఈ రోజు మనం ఇప్పుడు వీడియోలో చూసి క్లియర్గా తెలుసుకునేద్దాం. దానికంటే ముందు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే రోహిణి నిజ స్వరూపాన్ని బయటపెట్టిన మీనా, రోహిణి చంప పగలగొట్టిన మనోజ్, ఆనందంలో బాలు, సత్యం, రవి, శృతి. ఇందుకు అసలు సీరియల్లో ఏం జరిగింది? నిజంగానే రోహిణి నిజ స్వరూపాన్ని ఇంట్లో వాళ్ళందరి ముందు మీనా బయట పెట్టబోతుందా? రోహిణి నిజ స్వరూపాన్ని తెలుసుకున్న ప్రభావతి రోహిణిని ఏం చేయబోతుంది? అసలు సీరియల్ ఏం జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసేయండి. అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలానే మా వీడియోని ఇప్పటివరకు కనుక లైక్ చేయనట్లయితే వెంటనే ఒక లైక్ చేసేయండి. సరేనండి, సీరియల్ ఏం జరగబోతుంది ఇప్పుడు చూసి తెలుసుకుందాం. ఇక మొత్తం మీద రోహిణికి ఎన్నిసార్లు ఫోన్ చేసినా సరే ఫోన్ లిఫ్ట్ చేయకపోవడంతో రోహిణిని ఒకసారి కలుద్దాము అని చెప్పేసి రోహిణి వాళ్ళ ఇంటికి వస్తుంది సుగుణమ్మ. ఇక అదే టైంలో హాల్లో కూర్చొని రోహిణి తలనొప్పిగా ఉండటంతో తల మీద ప్రభావతి క్లాత్ వేసి ఉండటంతో కూర్చొని రిలాక్స్ అవుతూ ఉంటుంది. ఇక అదే సమయంలో ఇంటికి వచ్చిన సుగుణమ్మ అయితే రోహిణి నా పరిస్థితుల్లో చూసి నిజంగానే రోహిణి తలకి ఏమైనా దెబ్బ తగిలిందేమో అని చాలా కంగారు పడుతుంది. ఇక కంగారు చూసిన ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇదేంటి అసలు రోహిణిని చూసి నువ్వెందుకమ్మా అంత కంగారు పడుతున్నావు, ఏమై ఉంటుందని చెప్పేసి అంటూ అందరూ కూడా సుగుణమ్మనైతే నిలదీస్తూ ఉంటారు. క్లాత్ కట్టుకుని ఉండటంతో ఏమన్నా జరిగి ఉంటుందా అని కంగారు పడ్డాను, అంతేనండి, ఇంకేమీ లేదు. పండగ పూట అందరూ మీరందరూ కలిసి సంతోషంగా ఉంటారు కదా, మీ దగ్గర ఉందామని చెప్పేసి మా మనవణ్ణి తీసుకొని వచ్చాను, అంతే తప్ప ఇంకేమీ లేదని చెప్పేసి అంటూ సుగుణమ్మ అయితే కవర్ చేస్తూ ఉంటుంది. తలకి ఏమీ గాయం అయ్యి ఉండకపోవడంతో సుగుణమ్మ అయితే ఆశ్చర్యపోతుంది. అనవసరంగా వాడు చెప్పిన మాటలు విని ఇక్కడికి వచ్చి నేను రోహిణిని చాలా ఇబ్బంది పెడుతున్నానే, ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా వెళ్ళిపోవాలి, ఏం చేయాలని చెప్పేసి చాలా కంగారుగా ఆలోచిస్తూ ఉంటుంది. ఇక బయట నిలబడి ఆలోచిస్తూ ఉంటుంది సుగుణమ్మ. ఇంతలో రోహిణి అయితే సుగుణమ్మ దగ్గరకు వస్తుంది. వెంటనే సుగుణమ్మను పిలిచి రోహిణి అయితే చాలా సీరియస్ అవుతుంది. అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావమ్మా, ఎవరు రమ్మంటే వచ్చావు? అదే టైంలో మీనా అయితే బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఈ కనుక ఆయన తాగేసి ఇంటికి వచ్చారంటే గనక అమ్మమ్మ గారికి తెలిస్తే చాలా బాధపడుతుంది. తాగిన మత్తులు ఏదైనా బాగొచ్చు, మేము దాచిన నిజం మొత్తం కూడా అమ్మమ్మ గారికి తెలిసిపోతుంది. కానీ ఆయన కోసం బయట నిలబడితే బాగుంటుందని చెప్పేసి అంటూ గుమ్మం బయట మీనా అయితే బాలు కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. ఇక మీనా అయితే బాలు కోసం అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఈ లోపల రోహిణి, సుగుణమ్మ ఇద్దరు కూడా మాట్లాడుకోవడం కనిపిస్తారు. ఇదేంటి అసలు వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారంటే ఈ టైంలో వీళ్ళిద్దరికి అసలు ఏం సంబంధం ఉంది, దేని గురించి మాట్లాడుకుంటున్నారని చెప్పేసి అంటూ వాళ్ళ మాటలు వినే ప్రయత్నం చేస్తుంది మీనా. వచ్చావమ్మా నువ్వు అసలు ఇక్కడికి, నేను ఇక్కడ ఉన్నానా పోయానా అని కనుక్కుందామని వచ్చావా ఏంటి? కాదమ్మ కళ్యాణి, నీకేదో జరిగిందని ఎవరో నాకు ఫోన్ చేసి చెప్తే నేను కంగారుగా నీ దగ్గరకు వచ్చాను. నిజానికి నీ ఫోన్ అసలే ఎందుకు పని చేయడం లేదమ్మా, విద్య ఫోన్ కూడా పని చేయడం లేదేంటి అని చెప్పేసి అంటూ సుగుణమ్మ అడగడంతో నేనే విద్యను ఫోన్ కట్ చేయమన్నాను. అయినా అసలు ఇప్పుడు ఇదంతా నీకు ఎందుకమ్మా అని చెప్పేసి అంటూ రోహిణి మాట్లాడడంతో ఈ మాటలను విన్న మీనా అయితే ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఈ లోపల సత్యం అయితే వస్తాడు. మీనా ఒంటరిగా ఉండడం కనిపిస్తుంది. ఇదేంటమ్మా మీనా, ఎందుకు ఇలా ఉన్నావు, ఎక్కడ తిరుగుతున్నావంటే ఆ బాలు గడి కోసమైనా వాడు వస్తారులే అని చెప్పేసి అంటాడు సత్యమైతే. నేను వస్తానులే మావయ్య గారు, మీరు వెళ్ళండి అని చెప్పేసి అంటూ మీనా చాలా కంగారు పడుతూ ఉంటుంది. మీనా కంగారు గమనించిన సత్యమైతే ఏంటి అసలు ఇక్కడ నిలబడి మీనా ఏం చేస్తుందని చెప్పేసి బ్యాక్ డోర్ నుంచి అలానే చూస్తూ ఉంటాడు సత్యం. ఇటు చూస్తే రోహిణి అయితే సుగుణమ్మ మీద అరుస్తూ ఉంటుంది. చూడమ్మా, నేను అసలు ఇక్కడ బాగానే ఉన్నాను, దయచేసి నువ్వు అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో. చుట్టుకాడు గనుక నన్ను అమ్మ అని గనుక పిలిచాడు అంటే ఇక్కడ అన్ని విషయాలు కూడా తెలిసిపోతాయి, నా గురించి మొత్తం తెలిసిపోతుంది. నువ్వు మా అమ్మవి, వీడు నా కొడుకు అని చెప్పేసి గనుక మా అత్తవారింట్లో నిజం తెలిస్తే ఏమన్నా ఉందా? మా అత్తగారు నన్ను అసలు బ్రతకనివ్వదు, కూడా అబద్ధమైపోతుంది. నేను చెప్పిన మలేషియా స్టోరీ, నేను అల్లిన కథలన్నీ కూడా ఒక్కసారిగా అబద్ధమవుతాయి. ఇప్పటికే మా అత్తగారు నన్ను ఎంతో ప్రేమగా చూసుకుంటున్నారు. ఈ ఒక్క నిజంతో ఆ ప్రేమ మొత్తం పోతుంది. చూసిన అసలు ఇక్కడికి రావద్దమ్మా, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటుంది రోహిణి. సరే అమ్మా, నిన్ను నేను బాధ పెట్టడం నాకు కూడా ఇష్టం లేదు, తెల్లారవగానే నేను వెళ్ళిపోతానని చెప్పేసి అంటుంది సుగుణమ్మ. వెంటనే సుగుణమ్మ రోహిణి అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతారు. ఇక మీనాలో కంగారు గమనించిన సత్యం అక్కడే నిలబడి రోహిణి గురించి నిజాన్ని తెలుసుకుని ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే వీళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం తల్లి కూతుర్లని నాకు నిజం తెలియకూడదని కంగారుగా ఇక్కడి నుంచి వెళ్ళిపోమని చెప్పింది. పొద్దున అసలు ఈ రోహిణి నిలదీయాలి, ప్రతి క్షణం ఈ రోహిణిని అడ్డు పెట్టుకుని మీనాని ఎన్నో రకాలుగా అవమానిస్తూ నిందిస్తూ ఉంది. తను రేపొద్దున వీళ్ళందరి సంగతి అని చెప్పేసాడు. సత్యం అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మరుసటి రోజు ఉదయం అవుతుంది. అందరూ కూడా లేచి రెడీ అవుతారు. హాల్లో కూర్చొని టిఫిన్ చేస్తారు. టిఫిన్స్ అయిపోయిన తర్వాత సుగుణం అయితే చింటుని తీసుకుని వెళ్ళిపోతూ ఉంటుంది. లోపల సత్యం అయితే ఏంటమ్మా సుగుణమ్మ గారు, మీరు ఒక్కళ్ళు వెళ్ళిపోతున్నారు, మీ కూతుర్ని తీసుకుని వెళ్ళారా అని చెప్పేసాడు. సత్యం ఒక్కసారిగా సుగుణమ్మకి షాక్ ఇస్తాడు. ప్రభావతి అదేంటండి కూతురిని తీసుకుని వెళ్ళవా అని చెప్పేసి అంటున్నారండి, ఆవిడ కూతురు ఎవరు అని చెప్పేసి అంటుంది ప్రభావతి. ఎవరు ఉన్నారు కదా, నీ కోడలు ముద్దుల కోడలు రోహిణి అని చెప్పేసి అంటాడు సత్యం. ప్రభావతి షాక్ అయిపోతుంది. ఏంటండి మీరు అసలేం మాట్లాడుతున్నారు, రోహిణి తన కూతురేంటి, పిచ్చి పట్టిందా ఏంటి? ఇంతలో మీనా అయితే అదేంటి మావయ్య గారు అలా మాట్లాడుతున్నారు, వాళ్ళిద్దరు ఏమైనా తల్లి కూతుర్లా ఏంటి, సుగుణమ్మ గారు చింటూ నన్ను చూడడానికి ఇక్కడికి వచ్చారని చెప్పేసి అంటూ మీనా అయితే రోహిణి గురించి నిజం తెలిసినా సరే మొత్తం కూడా కవర్ చేస్తూ ఉంటుంది. వెంటనే సత్యం అయితే చూడు మీనా, నువ్వు కాసేపు మాట్లాడకుండా ఉంటావా, నువ్వు నాకు ఏ నిజమైతే తెలియకూడదు అనుకున్నావో రాత్రి వాళ్ళు మాట్లాడుకున్న నిజం మొత్తం నేను వినేశాను అని చెప్పేసి షాకిస్తాడు సత్యం. అక్కడ ఉండకూడదు, వీళ్ళ గురించి ఉంటే గనక ఎక్కడ నిజం తెలిసిపోతుందా అని చాలా కంగారుగా నన్ను పంపించే ప్రయత్నం చేశావు, కానీ నేను వెళ్ళలేదు. రోహిణి సుగుణమ్మ మాటలు మాట్లాడుకున్న ఆ మాటలను నేను వినేశాను, నిజం తెలుసుకున్నాను. నిజాన్ని నువ్వు బయట పెడతావా లేకపోతే నన్ను బయట పెట్టమంటావా అని అంటూ సత్యం అనేసరికి ఇక వెంటనే మీనా ఆలోచిస్తుంది. చూడండి మావయ్య, మీరేమీ చెప్పదు, నేనే బయట పెడతాను. ఇక మీనా అయితే తనకు తెలిసిన గతం నిజం, రోహిణి గురించి అసలు నిజాన్ని అన్ని కూడా బయట పెడుతుంది. దాంతో ఆ నిజాలను విన్న ప్రభావతి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదంతా కూడా అబద్ధం, ఈ మీనా కావాలని చెప్తుందని చెప్పేసి అంటూ తిరిగి మళ్ళీ మీనా మీద నింద వేస్తుంది ప్రభావతి. చూడు ప్రభా, మీనా చెప్పేది అక్షరాల నిజం, నేను కూడా విన్నాను. ఈ రోహిణి నిజంగానే సుగుణమ్మ కూతురే, కావాలని కట్టుకథ అల్లడం లేదు, నేను కూడా నిజాన్ని చెప్తున్నాను కదా. సుగుణమ్మ గారు కేవలం తన కూతురు కోసమే వచ్చింది ఇక్కడికి. ఆల్రెడీ 9 సంవత్సరాల క్రితమే పెళ్లి జరిగింది. ఈ చింటూ ఎవరో కాదు, రోహిణి కొడుకే. నువ్వు నీ కోడలు గురించి ఎంతగానో గొప్పలు చెప్పుకుంటున్నావు కదా, నాన్నది మలేషియా అని కోట్ల ఆస్తిపరుడు అని చెప్పేసి ఎన్నో గొప్పలు చెప్పుకున్నావు. నిజానికి అదంతా కూడా ఒక కట్టుకథ, కావాలని నీకు డబ్బు మీద ఉన్న ఆశతో అలా చెప్పింది తప్ప నిజానికి మలేషియాలో తనకు తండ్రి అనేవాడు లేడు. బాబా, నీకు ఇంకొక విషయం చెప్పనా, ముద్దుల కోడలు రోహిణి పార్లర్లు కూడా అమ్మేసింది. పార్లర్ అమ్మేసిన డబ్బులే నీకు తీసుకుని వచ్చి ఇచ్చింది, నువ్వే వాటిని అప్పుగా కట్టావు. ఇవన్నీ కూడా నాకు ఎలా తెలిసాయని చెప్పేసి అనుకుంటున్నావా? ఇవన్నీ కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకోవడం నేను వినేశాను. నిజానికి నాకంటే ముందు మీనా ఈ విషయాలన్నీ విన్నది, కానీ నిజానికి తనే ఈ విషయాన్ని బయట పెట్టకూడదని చెప్పేసి రోహిణి రక్షించాలి అనుకుంది. కానీ రోహిణి యొక్క నిజ స్వరూపాన్ని నీకు తెలియాలి కదా, నేను ఎంత మంచిదో నీకు తెలియాలి కదా, అందుకే నేనే నిజాన్ని తెలిసేలాగా చేస్తున్నాను. ఒకవేళ కనుక నేను అక్కడుండి ఈ నిజాన్ని తెలుసుకోకపోతే మీనా ఎప్పటికీ నిజాన్ని చెప్పేది కాదు. ఏంటి రోహిణి అసలు ఏంటిది గారు చెప్తున్నది అలానే మీనా చెప్తున్నది ఇదంతా కూడా నిజమేనా, నీకు ఆల్రెడీ పెళ్ళయిందా లేదని చెప్పేసి అంటూ ప్రభావతి అయితే రోహిణి నిలదీస్తుంది. దాంతో రోహిణి చేసేదేమీ లేక అవునత్తయ్య నాకు ముందే పెళ్ళయింది, చింటూ నీ కొడుకేనని చెప్పేసి అంటూ ప్రభావతి అనడంతో అవునత్తయ్య వీడు నా కొడుకే, వీడు మా అమ్మగారని చెప్పేసి అంటూ రోహిణి నిజాన్ని ఒప్పుకోవడంతో ప్రభావతి ఒక్కసారిగా కుప్పకూలిపోతుంది. అంటే మీ నాన్న మలేషియాలో ఉన్నది అదంతా కూడా అవునత్తయ్య అబద్ధమే. రోహిణి గురించి నిజాన్ని తెలుసుకున్న మనోజ్ అయితే ఒక్కసారిగా ఆవేశంతో రోహిణి దగ్గరకు వచ్చి రోహిణి చెంప పగలగొడతాడు. మనోజ్ ఏం చేస్తున్నావు అని చెప్పేసి అంటూ రోహిణి అరవడంతో నోరు మూసే రోహిణి, నువ్వు అసలు నాకు ఎన్ని అబద్ధాలు చెప్పావు, నిజానికి మీ నాన్న మలేషియాలో ఉన్నాడు అంటే అదంతా కూడా నేను నమ్మేశాను, ఇప్పుడు కాకపోతే తర్వాత అయినా సరే లైఫ్ సెటిల్ అవుతుందని చెప్పేసి ఎంతగానో ఆశపడ్డాను. నిజానికి నీకు ఆల్రెడీ ముందే పెళ్ళయిందని ఒక కొడుకు కూడా ఉన్నాడన్న అసలు నిజాన్ని దాచిపెట్టి నువ్వు నన్ను ఎంత మోసం చేశావు, అసలు ఇంత మోసగత్తవని, మా కుటుంబం మొత్తాన్ని ఇంత మోసం చేస్తావని, మా అమ్మని ఇంత నమ్మిస్తావని అస్సలు అనుకోలేదు రోహిణి. అమ్మ అసలు శృతిని ఇంటికి తీసుకుని వస్తే ఎక్కడ శృతిని ప్రేమగా చూసి నీ మీద ప్రేమ తగ్గిపోతుందో, నువ్వు ఎక్కడ హట్ అవుతావేమోనని శృతిని కూడా ఇంటికి తీసుకురావడానికి నేను అసలు ఒప్పుకోలేదు. కానీ మా అమ్మ నిన్ను అసలు కోడలి కంటే కూతురుగా ఎంత ప్రేమగా చూసుకుంది. దానికి నీ గురించి నిజం తెలిసిన తర్వాత నిన్ను చూడాలంటే నాకు అసహ్యం వేస్తుంది. ఒక క్షణం కూడా నువ్వు అసలు ఈ ఇంటి కోడలుగా పనికిరావు, నా భార్యగా అసలు ఉండొద్దు, ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, ఇంట్లో నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటాడు మనోజ్. అయితే రోహిణి అయితే చాలా సీరియస్ అవుతుంది. ప్రభావతి కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోమని అనడంతో ఇక వెంటనే రోహిణి అయితే ఎక్కడికి వెళ్ళమంటారు అత్తయ్య, ఇది నా అత్తగారిల్లు. చూడు రోహిణి, నీకు ఆల్రెడీ ముందే పెళ్ళయింది, నీకు ఇంకో అత్తగారిల్లు ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళి అని చెప్పేసి అంటూ ప్రభావతి అనడంతో చూడండి అత్తయ్య, నాకు ఆల్రెడీ ముందే పెళ్ళయింది ఒప్పుకుంటున్నాను, కానీ నా ఆయన చనిపోయాడు, తర్వాత నాకు రెండో పెళ్లి జరిగింది, మరి రెండో ఆయన నాకు బ్రతికే ఉన్నప్పుడు నేను ఈ అత్తవారింట్లోనే కదా ఉండేది, ఇక్కడి నుంచి బయటకు ఎక్కడికి వెళ్ళను, ఒకవేళ బలవంతంగా నన్ను పంపించేయాలి అనుకుంటే నేను మాత్రం అసలు ఊరుకోనని చెప్పేసి అంటూ రోహిణి అయితే ఎదురు తిరుగుతుంది. ప్రభావతి అయితే చాలా సీరియస్ అవుతుంది. ఏంటి రోహిణి అసలు మోసం చేసిందే కాకుండా ఇక్కడే ఉంటానని చెప్పేసి అంటూ నాకే ఎదురు తిరుగుతావా, అసలు ఇక్కడి నుంచి వెళ్ళిపో అని చెప్పేసి అంటూ ప్రభావతి అనడంతో అది కాదత్తయ్య, నేను చెప్పేది వినండి, నేను మీ అబ్బాయిని ప్రేమించాను, ప్రేమించే పెళ్లి చేసుకున్నాను. మనోజ్ అయితే చాలా సీరియస్ అవుతాడు. చిచి నువ్వు నన్ను ప్రేమించడం ఏంటి, అసలు నేను నిన్ను భార్యగా యాక్సెప్ట్ చేయట్లేదు, వెళ్ళిపో అని చెప్పేసి అంటూ మనోజ్ ఒక్కసారిగా రోహిణికి షాక్ ఇస్తాడు. చూసారు ఫ్రెండ్స్, రాబోయే మన గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు అయితే ఖచ్చితంగా ఇలా అయితే జరగబోతుంది. రోహిణి నిజస్వరూపం తెలిసిన తర్వాత రోహిణి ఇంట్లో ఉంటుందా లేకపోతే బయటకు వెళ్ళిపోతుందా, అసలు ఏం జరగబోతుంది కనుక మీరు తెలుసుకోవాలి అనుకుంటే డైలీ గుండె నిండా గుడి గంటలు సీరియల్ చూస్తూ ఉండండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. అంతేకాకుండా మా ఛానల్ నుంచి గుండె నిండా గుడి గంటలు సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్లు ఏం జరగబోతుంది డైలీ తెలుసుకోవాలి అనుకుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంట సింబల్ కూడా క్లిక్ చేసేయండి.